హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు ఇత్తడి కలెక్షన్ చూపించబోతున్నానండి. లాస్ట్ టైం నేను ఎర్రగడ్డ వెళ్ళినప్పుడు ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇక్కడ రోళ్ళు అవి దొరుకుతాయని చెప్పేసి. ఎర్రగడ్డ స్ట్రీట్ షాపింగ్ అండి, సండే మాత్రమే ఉంటుంది. సండే మార్కెట్ అంటారనమాట, ఎర్రగడ్డ సండే మార్కెట్. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ఇక్కడ రోడ్ సైడే షాపింగ్ కాదండి, రోడ్ సైడే ఇట్లా ఇత్తడి కలెక్షన్ కనిపించింది. చాలా బాగున్నాయి అన్నమాట ఐటమ్స్ అండి, చాలా యూనిక్ కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా, పూజలకు సంబంధించిన ఏవైతే మనం పూజ గదిలో వాడతామో అవి కానీ, దేవుళ్ళ విగ్రహాలు కానీ కొద్దిగా రీజనబుల్ ప్రైస్ గానే అనిపించిందండి. అంటే ఏంటంటే ఇవి వెయిట్తో పాటు వాళ్ళు అమ్మట్లేదు మార్కెట్లో, నార్మల్గా పీస్ ఇంతనని చెప్తున్నారు. ఎలా అంటే ఇప్పుడు హార్స్ ఉంది కదండి, ఇది ఇంచుమించుగా 4 to 5 kgs ఉన్నాయి. వాళ్ళకి తెలిసిపోతాయి కదా అట్లా వాటికి కొంచెం వెయిట్ ఎంత ఉందనేది ఒక ఎగ్జాంపుల్గా వాళ్ళకి తెలుస్తుంది అనమాట, ఇంత ఉంది వెయిట్ అని చెప్పి. వాళ్ళు ఆల్రెడీ దానికి ట్యాగ్ పెట్టినట్టున్నారు, బట్ ఆ ట్యాగ్స్ కూడా నాకేం కనిపించలేదు. ఏది అడిగినా ఇది ఎంత అంటే చెప్తున్నారు. కొంతమంది బార్గెన్ చేసేవాళ్ళు వాటిని బార్గెన్ చేసి మరీ తీసుకుంటున్నారు. బార్గెన్ చేస్తే ఇస్తున్నారండి, మరీ ఫిక్స్డ్గా ఏం చెప్పట్లేదు. చూసారు ఇవన్నీ విగ్రహాలండి. మేబీ ఇందులో నాకు అనిపించింది ఏంటంటే ఇవన్నీ కొన్ని ఇందులో కొత్త కలెక్షన్ ఉన్నాయి, కొన్ని యూజ్డ్గా కూడా అనిపించినాయి అనమాట. అంటే ఎవరైనా వాడి రీసేల్గా అలా చేస్తారు కదా, ఇంట్లో ఏమైనా ఇల్లు మారినా లేకపోతే సపోజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు కానీ, లేదా కొంచెం పెద్ద వయసు వచ్చి వీటిని మెయింటైన్ చేయలేక కానీ అలా ఇచ్చేసి అలా కూడా కొన్ని అనిపించినాయి నాకైతే. బట్ కలెక్షన్ అయితే బాగుంది. అండ్ ఫస్ట్ టైం నేను స్ట్రీట్ షాపింగ్లో ఇలా ఇత్తడి వస్తువులు పెట్టి అమ్మేది అనేది ఇప్పటి వరకు నేను ఎప్పుడూ చూడలేదండి. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి ఎప్పుడైనా. నేనైతే ఫస్ట్ టైం చూశాను, అందుకే నాకు ఇవి చూడగానే కొంచెం విచిత్రంగానే అనిపించింది. ఎందుకంటే మనం ఎక్కడైనా ఇత్తడి కలెక్షన్ అనేది షాపుల్లోనే చూస్తాము, అది వాళ్ళు వెయిట్తో గ్రాములతో సహా ఇస్తారు. బట్ ఇక్కడ అలా లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎవరన్నా ఇందులో ఏ ఐటమ్ అయినా సరే తీసుకోవాలని అనుకుంటే కనుక దాన్ని వాళ్ళు ఇంత రేట్ అని చెప్తున్నారు. చాలా మంది కొనుక్కెళ్తున్నారండి. డెకరేటివ్ పీసెస్ లాగా కూడా ఉంటాయి. నాకు తెలిసి కొన్ని కొన్ని యూనిక్ పీసెస్ లా ఉన్నాయి, కావాలని కొనుక్కెళ్తున్నారు చాలా మంది. ఆంజనేయ స్వామిది చూసారా విగ్రహం, ఇగోండి ఎడ్ల బండి. మన ఇతర షాపుల్లో అయితే బిందెలు ఇలాంటివి ఉంటాయి, కానీ ఇక్కడ చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ఎర్రగడ్డ సండే మార్కెట్లో విజిట్ చేయండి ఇలాంటివి. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ అనేవి మనం చెప్పి చేయించుకోవాల్సి ఉంటుంది కొన్ని చోట్ల. ఇట్లా తయారు చేసి ఉండడం అనేది నేను ఫస్ట్ టైం చూశాను. ఈ చిన్న చిన్న మైక్రో ఆర్టికల్స్ లాగా ఉండేలాంటి విగ్రహాల్లాగా కూడా ఉన్నాయన్నమాట. మీలో ఎవరైనా సండే మార్కెట్ ఎర్రగడ్డ వెళ్ళిన వాళ్ళు ఇవి చూసిన వాళ్ళు ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. నాకైతే ఒక 2-3 చోట్ల కనిపించాయి ఇలాంటి షాప్స్.
మీకైతే ఎలా అనిపిస్తుందో ఈ వీడియో చూస్తే కూడా కామెంట్ చేయండి. చూసారండి, ఇవి చాలా మంచి మంచి యూనిక్ పీసెస్ ఉన్నాయండి ఇందులో. చెప్పాలంటే మనకి బయట నేను ఇత్తడి షాపుల్లోకి వెళ్ళినప్పుడు ఇట్లాంటివి కొన్ని కొన్ని చూడలేదు, ఇక్కడ చూశాను. అందుకనే వీటిని నేను వీడియో తీశాను అనమాట. మీకు ఎవరికైనా యూజ్ అయితే వెళ్ళి కొనుక్కోండి, లేదా జస్ట్ చూడండి అంతే వీడియోని. కానీ మనకి ఇలాంటి పీసెస్ అనేవి చూసినప్పుడు భలే హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమందికి హోమ్ డెకార్లో ఇంట్లో బాగా అలంకరించుకోవడానికి స్పెషల్ పీసెస్ అలాంటివి కావాలని ఇష్టంగా కూడా కొనుక్కుంటారు కదా. అవి ఇన్ కేస్ ఒకవేళ మీకు ఇందులో కొనుక్కున్న వాళ్ళకి ఏమైనా మేబీ రీయూజ్డ్గా అలా అనిపించినా కూడా నాకు తెలిసి వీటిని ఒకసారి పాలిష్ చేసుకుని అలా పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి చాలామంది. కొంచెం తక్కువకి వస్తాయి కదా కొత్త వాటికంటే. ఇవన్నీ కూడా పాత ఐటమ్స్ అన్నమాట. ఈ షాప్ దగ్గర కొన్ని కొత్తవి ఉన్నాయి, కొన్ని పాతవి ఉన్నాయి. పాతవి పాత రేటే చెప్తున్నారు, కొత్తవి వేరే రేట్ చెప్తున్నారు. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే మనం పాత రోజుల్లో చూసిన వస్తువులు కొన్ని నాకు కనిపించాయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ అయితే దేవుళ్ళ విగ్రహాలే ఉన్నాయి ఇక్కడ. చిన్న చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉన్నాయి. ఇక్కడ ఒక తాబేలు చూసానండి నేను. ఇంచుమించుగా ఒక 10 to 15 kgs వరకు ఉండొచ్చు అది. సింగిల్ హ్యాండ్తోనైతే నేను లేపలేకపోయాను అనమాట. కొంతమంది ఇలాంటివి కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి చాలామంది. అండ్ కొంతమందికి ఓల్డ్ కలెక్షన్ కూడా, అంటే ఓల్డ్ డిజైన్ కలెక్షన్ కూడా ఇప్పుడు మిషన్ వర్క్ అవి వచ్చిన తర్వాత కొంతమందికి ఏంటంటే ఈ పీసెస్ అనేవి దొరకట్లేదు. హ్యాండ్ మేడ్గా చేసే వాళ్ళు అనేది లేరు కదా. ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళు తీసేసినా కూడా వాటిని కొంతమంది కలెక్ట్ చేసుకొని వాటికి కొంచెం మంచిగా మెరుగులు పెట్టించుకొని ఆ కలెక్షన్ ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా మేబీ తీసుకుంటారేమో, అందుకని ఈ షాప్స్ ఉన్నాయేమో మరి నాకు తెలీదు. బట్ నాకైతే ఈ షాప్ అయితే బాగానే అనిపించిందండి. కొంచెం రీజనబుల్గా కూడా ఇస్తున్నారు. మీరు కూడా ఒకసారి విజిట్ చేసి చూడండి. కొనడానికి కాకపోయినా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొంచెం స్ట్రీట్ అంతా వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్కి ఉందన్నమాట షాపింగ్లో. స్టార్టింగ్లోనే లేదు, కొద్దిగా లోపలికి ఉంది. ఇవన్నీ వాటర్ కోసం మనం వాడే మరచెంబులు లాంటివి అండ్ పాత రోజుల్లో బిందెలు, పురావస్తు తవ్వకాల్లో దొరికిన వస్తువులా ఉన్నాయి <laughs> నాకైతే చూడడానికి. ఇవి ఈ మరచెంబులు చూసారండి, మన మునీశ్వరులు పట్టుకెళ్తారు కదా ఆ టైప్ అన్నమాట. కొంతమంది ఇలా కూడా పెట్టుకోవడానికి ట్రై చేస్తారు కదా ఇళ్లలో ఐటమ్స్ అనేవి కొంచెం స్పెషల్ పీసెస్ లా ఉంటాయని చెప్పేసి. ఇది చూసారండి, ఇవన్నీ పాతవి మేబీ ఎవరైనా ఇచ్చేసి ఉంటారు వీటిని. వాళ్ళు పాతవి కొనుక్కొని కొత్తవి తీసుకెళ్ళే అలా కూడా ఉందంట ఇక్కడ. దేని రేటు దానికే ఉందండి. ఇది చూసారు, ఇది బకెట్ భలే అనిపించినాయండి నాకు ఈ వస్తువులు చూస్తే. ఇది మనకి క్యారేజ్ పట్టుకెళ్ళే వాళ్ళు కదా పొలం దగ్గరికి, అదనమాట. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను ఈ కలెక్షన్ అయితే. నెక్స్ట్ వీడియోలో నేను ఎర్రగడ్డ షాపింగ్ ఇంకొక వీడియో ఉందండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching.